Hello friends, welcome back to Pocket Crypto Telugu. ఈరోజు మార్కెట్ మొత్తం U S and E U trade war వల్ల రెడ్ సీలా మారిపోయింది. టాప్ హండ్రెడ్ కాయిన్స్ అన్నీ క్రాష్ అవుతుంటే, కొన్ని కాయిన్స్, ముఖ్యంగా మేకర్ మాత్రం ట్రెండ్కి ఎదురెళ్లి షాక్ ఇచ్చింది. ఇంత జరిగినా ఒక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే, మార్కెట్ సెంటిమెంట్ ఇంకా ఫార్టీ ఫైవ్ దగ్గర, అంటే న్యూట్రల్గానే హోల్డ్ అవుతోంది. కానీ ట్రేడర్స్కి మాత్రం ఈ రోజు పెద్ద దెబ్బ పడింది. లాస్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్లోనే eight seventy five million dollars liquidate అయిపోయాయి. ఇందులో ఎక్కువ మార్కెట్ పంప్ అవుతుంది అని నమ్మిన లాంగ్ ట్రేడర్సే ఉన్నారు. ఫైనలీ, ఈ రోజున్న మెయిన్ న్యూస్ ఏంటో డీటెయిల్గా చూసేద్దాం. Let's start.
ముందుగా ఈరోజు మార్కెట్ రక్తపాతం చూడ్డానికి మెయిన్ రీజన్ యుఎస్ మరియు యూరోపియన్ యూనియన్ మధ్య స్టార్ట్ అయిన పెద్ద ట్రేడ్ వార్. ఇక ఈ ట్రేడ్ వార్కి సెంటర్ పాయింట్ గ్రీన్లాండ్. ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ గ్రీన్లాండ్ని కొనుక్కోవాలని చూస్తుంటే ఈయూ దానికి ఒప్పుకోవట్లేదు. దీంతో ట్రంప్ అడ్మిన్ డీల్కి నో చెప్తే ఈయూపై టారిఫ్స్తో ప్రెషర్ పెడతామని క్లియర్ వార్నింగ్ కూడా ఇచ్చింది. ఇక ప్రపంచంలోనే రెండు అతిపెద్ద ఎకానమీస్ మధ్య ఈ టెన్షన్స్ని చూసి ఇన్వెస్టర్స్ భయపడి తమ యాసెట్స్ని హెవీగా సెల్ ఆఫ్ చేశారు. ఇక ఈ టాపిక్ మీద ఈరోజు మార్నింగ్ ఒక వీడియోలో ఇన్ డెప్త్ అనాలిసిస్ చేశాం. ఫుల్ డీటెయిల్స్ కావాలంటే డిస్క్రిప్షన్లో ఉన్న వీడియో లింక్ని తప్పకుండా చూడండి. నెక్స్ట్ అప్డేట్, ఇండియా మరియు అమెరికా మధ్య జరుగుతున్న ట్రేడ్ నెగోసియేషన్స్ ఆల్మోస్ట్ ఫైనల్ స్టేజ్కి వచ్చిన టైంలో సడన్గా ఒక కొత్త తలనొప్పి స్టార్ట్ అయింది. యుఎస్లో ఉన్న ఇద్దరు ఇన్ఫ్లుయెన్షియల్ సెనేటర్స్ ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్కి ఒక స్ట్రాంగ్ లెటర్ రాశారు. అందులో మెయిన్ డిమాండ్ ఏంటంటే, ఇండియాలో అమెరికన్ పల్సెస్పై, ముఖ్యంగా ఎల్లో పీస్ అండ్ బఠానీ మీద వేస్తున్న హెవీ టారిఫ్స్ని వెంటనే తీసేయాలి అని ప్రెషర్ చేస్తున్నారు. ఎందుకంటే వీళ్లు రిప్రజెంట్ చేస్తున్న స్టేట్స్లో ఇండియాకు ఎక్స్పోర్ట్ చేసే పల్సెస్ ప్రొడక్షన్ చాలా ఎక్కువ. అందుకే అక్కడి ఫార్మర్స్ కోసం ఈ డిమాండ్ చేస్తున్నారు. ఇక అసలు ఇష్యూ ఏంటంటే, ఇండియా వరల్డ్లోనే బిగ్గెస్ట్ పల్స్ కన్జ్యూమర్. కానీ మన గవర్నమెంట్ డొమెస్టిక్ ఫార్మర్స్ని ప్రొటెక్ట్ చేయడానికి ఇంపోర్టెడ్ ఎల్లో పీస్ మీద థర్టీ పర్సెంట్ టారిఫ్ని లాస్ట్ నవంబర్ నుండి ఇంప్లిమెంట్ చేసింది. ఇక దీనిపై యుఎస్ సెనేటర్స్ ఏమంటున్నారంటే, ఈ ట్యాక్స్ వల్ల అమెరికన్ ఫార్మర్స్ ఇండియన్ మార్కెట్స్లో కంపీట్ అవ్వలేకపోతున్నారు, ఇది అన్ఫేర్ ట్రేడ్ ప్రాక్టీస్ అని వాళ్ల వాదన. అలాగే ఈ ట్యాక్స్ వల్ల వాళ్ల బిజినెస్ దెబ్బతింటుంది అని ట్రంప్ ద్వారా ఇండియా మీద ప్రెషర్ పెట్టాలనుకుంటున్నారు. అయితే మరోవైపు ఇండియా వర్షన్ మాత్రం చాలా క్లియర్గా ఉంది. ఈ థర్టీ పర్సెంట్ ట్యాక్స్ అనేది కేవలం యుఎస్ మీద వేసింది కాదు, ఇది కెనడాతో సహా అన్ని కంట్రీస్కి యూనిఫామ్గా అప్లై అవుతోంది. బయట దేశాల నుండి చీప్గా పల్సెస్ ఇంపోర్ట్ అయితే లోకల్గా మన ఇండియన్ ఫార్మర్స్కి కరెక్ట్ ప్రైసెస్ రావట్లేదు. అందుకే డొమెస్టిక్ మార్కెట్ని స్టెబిలైజ్ చేయడానికి మరియు మన రైతుల ఇన్కమ్ని కాపాడడానికి ఈ డెసిషన్ తీసుకున్నారు. సో ఇది కేవలం యుఎస్ని టార్గెట్ చేసి చేసిన పని కాదు, మన ఇంటర్నల్ అగ్రికల్చరల్ సేఫ్టీ కోసం తీసుకున్న స్టెప్ అని క్లియర్గా అర్థమైతోంది. నెక్స్ట్ అప్డేట్, క్రిప్టో మార్కెట్లో next big revolution tokenized assets అని టాప్ క్రిప్టో ఎక్స్పర్ట్స్ ప్రెడిక్ట్ చేస్తున్నారు. వీళ్ల ప్రకారం టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో stable coins like U S D T and U S D C ఎలా అయితే మార్కెట్లో స్ట్రాంగ్గా నిలబడ్డాయో, టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో బ్యాంక్స్ మరియు అసెట్ మేనేజర్స్ ఫోకస్ అంతా స్టాక్స్, గోల్డ్ మరియు ఫండ్స్ని బ్లాక్ చైన్ మీదికి తేవడం మీదే ఉంది. Present thirty six billion dollar ఉన్న ఈ real world assets market two thousand twenty six ending కల్లా ఫోర్ హండ్రెడ్ బిలియన్ డాలర్స్కి చేరుతుంది అని హ్యాష్డెక్స్ సిఐఓ చెప్తున్నారు. ఇప్పటికే బ్లాక్ రాక్, జేపీ మార్గన్ మరియు బిఎన్వై లాంటి ఫైనాన్షియల్ జయంట్స్ టెస్టింగ్ స్టేజ్ నుండి డైరెక్ట్ ఇంప్లిమెంటేషన్ స్టేజ్కే వచ్చేశారు. టెదర్ సీఈఓ పౌలో ఆర్డోయినో ప్రకారం ఎమర్జింగ్ మార్కెట్స్లో క్యాపిటల్ని రేజ్ చేయడానికి టోకెనైజేషన్ ఒక పెద్ద వెపన్గా మారుతోంది. ట్రెడిషనల్ ఫైనాన్స్లో ఉన్న బ్యారియర్స్ని బ్లాక్ చైన్ టెక్నాలజీ ద్వారా బ్రేక్ చేసి ఇన్వెస్ట్మెంట్స్ని ఈజీగా మార్చేస్తున్నారు. ఇంకో మేజర్ ట్రెండ్ ఏంటంటే tokenized gold. Gold rates all time హైలో ఉన్న టైంలో దాన్ని డిజిటల్ టోకెన్స్గా మార్చి డీఫైలో కొలాటరల్గా పెట్టి లోన్స్ తీసుకునే పద్ధతి ఇటీవల బాగా పాపులర్ అయింది. సో ఈ ప్రోగ్రామబుల్ గోల్డ్ ఫ్యూచర్ ఫైనాన్స్లో కీ రోల్ ప్లే చేస్తుంది. లీగల్ క్లారిటీ మరియు క్రాస్ చైన్ టెక్నాలజీ ఇంప్రూవ్ అయితే ఈ ఫోర్ హండ్రెడ్ బిలియన్ డాలర్ టార్గెట్ని రీచ్ అవ్వడం రియల్ వరల్డ్ అసెట్ సెక్టార్కి చాలా ఈజీ అని ఇండస్ట్రీ లీడర్స్ నమ్ముతున్నారు.
చివరిగా ఈరోజు మనం మాట్లాడుకోబోయే కాయిన్ చాలా స్పెషల్. మార్కెట్లో fastest layer one block chain అని పేరు తెచ్చుకున్న సెయి నెట్వర్క్ గురించి ఇప్పుడు కంప్లీట్గా డీప్ డైవ్ చేద్దాం. సింపుల్గా చెప్పాలంటే, సెయ్ అనేది ట్రేడింగ్ కోసం స్పెషల్గా డిజైన్ చేసిన ఒక సూపర్ ఫాస్ట్ హైవే లాంటి బ్లాక్ చైన్. మన క్రిప్టో వరల్డ్లో స్పీడ్ అండ్లో ఫీజ్ ఎంత ఇంపార్టెంటో మనకి తెలుసు. అండ్ సెయ్ మెయిన్గా ఫోకస్ చేస్తున్నది కూడా వీటి మీదే. అలాగే ఇది జస్ట్ ఇంకో కాయిన్ కాదు, డీసెంట్రలైజ్డ్ ఎక్స్చేంజెస్కి బ్యాక్బోన్ అవ్వాలని ట్రై చేస్తున్న ఒక పెద్ద ప్రాజెక్ట్. అసలు ఈ సెయిని ఎవరు స్టార్ట్ చేశారు, ఎందుకు స్టార్ట్ చేశారనేది ఫస్ట్ చూద్దాం. దీని వెనుక ఉన్నది మెయిన్గా టూ ఫ్రెండ్స్. వాళ్లే జే జాగ్ అండ్ జెఫ్ ఫెంగ్. ఇందులో జే జాగ్ రాబిన్హుడ్ లాంటి పెద్ద ట్రేడింగ్ యాప్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా వర్క్ చేశారు. ఇక జెఫ్ ఫెంగ్ ఏమో గోల్డ్మ్యాన్ సాక్స్లో ఇన్వెస్ట్మెంట్ బ్యాంకర్గా చేశారు. సో ఇద్దరూ కూడా ఫైనాన్స్ అండ్ టెక్ బ్యాక్గ్రౌండ్స్ నుండి వచ్చిన వాళ్లే. వీళ్ల విజన్ ఏంటంటే, ఇథీరియం అండ్ సొలానాలో ఉన్న ప్రాబ్లమ్స్, ఎస్పెషల్లీ ట్రేడింగ్ చేసేటప్పుడు వచ్చే డిలేస్ ఇంకా హై కాస్ట్స్ని సాల్వ్ చేయడం. అలాగే ఎగ్జిస్టింగ్ బ్లాక్ చైన్స్ జనరల్ పర్పస్ కోసం బాగుంటాయి, కానీ ఇవి హై ఫ్రీక్వెన్సీ ట్రేడింగ్కి సెట్ అవ్వట్లేదు అని రియలైజ్ అయ్యి ట్రేడింగ్ ఫస్ట్ బ్లాక్ చైన్గా సెయిని క్రియేట్ చేశారు. ఇప్పుడు కొంచెం టెక్నికల్గా సెయ్ వైట్ పేపర్లో ఏముందో డిస్కస్ చేద్దాం. Don't worry, సింపుల్గానే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సెయిలో ట్విన్ టర్బో కన్సెన్సస్ అనే టెక్నాలజీ వాడుతున్నారు. దీనివల్ల ట్రాన్సాక్షన్ స్పీడ్ చాలా ఫాస్ట్గా ఉంటుంది. దీంతోపాటు సెయిలో మెయిన్గా ప్యారలలైజేషన్ అనే కాన్సెప్ట్ ఉంది. ఎగ్జాంపుల్కి ఒక కిచెన్లో ఒక్కరే షెఫ్ ఉన్నారనుకోండి. ఏదైనా ఆర్డర్ వస్తే అన్ని పనులు, లైక్ వెజిటబుల్స్ కట్ చేయడం, అలాగే కుక్ చేయడం ఒక్కడే చేయాలి కదా. అదే టెన్ షెఫ్స్ ఉంటే అందరూ ఒక్కో పని చేయొచ్చు కదా. అప్పుడు పని కూడా ఫాస్ట్గా కంప్లీట్ అవుతుంది. సరిగ్గా సెయ్ బ్లాక్ చైన్ కూడా ఇంతే, ట్రాన్సాక్షన్స్ని ప్యారలల్గా ప్రాసెస్ చేస్తుంది. అందుకే ఇది చాలా ఫాస్ట్. రీసెంట్గా వచ్చిన Sei V two update ద్వారా వీళ్లు ప్యారలలైజ్డ్ ఈవీఎంని లాంచ్ చేశారు. అంటే ఇథీరియం డెవలపర్స్ వాళ్ళ యాప్స్ని ఇప్పుడు ఈజీగా సెయ్ మీద రన్ చేయొచ్చు, but with super fast speed.
మార్కెట్లో ఆల్రెడీ సొలానా, యాప్టాస్, సూయి లాంటి పెద్ద ప్లేయర్స్ ఉన్నారు కదా, మరి సెయ్ ఎందుకు అని మీలో చాలా మందికి డౌట్ రావచ్చు. ఇక్కడ మీరు గమనించాల్సింది, సెయ్ మెయిన్గా సాల్వ్ చేసేది ఫ్రంట్ రన్నింగ్ ప్రాబ్లమ్స్ని. సింపుల్గా చెప్పాలంటే, జనరలీ క్రిప్టో ట్రేడింగ్లో బాట్స్ మనకన్నా ముందు ఆర్డర్ పెట్టి తర్వాత ప్రైస్ పెంచి మనకి లాస్ తెప్పిస్తాయి కదా. కానీ సెయ్లో నేటివ్ ఆర్డర్ మ్యాచింగ్ ఇంజిన్ ఉంది. దీనివల్ల ఈ ఫ్రంట్ రన్నింగ్ని ప్రివెంట్ చేయొచ్చు. అలాగే కాంపిటీటర్స్తో పోలిస్తే సొలానా దీనికన్నా చాలా ఫాస్ట్, కానీ అప్పుడప్పుడు సొలానా నెట్వర్క్ స్టక్ అవుతుంది. ఇక యాప్టాస్ అండ్ సూయి ఏమో మూవ్ అనే కొత్త లాంగ్వేజ్ వాడతాయి. ఈ కొత్త లాంగ్వేజ్ వల్ల డెవలపర్స్కి డాప్స్ క్రియేట్ చేయడం కష్టం. కానీ సెయ్ ఏమో ఇథీరియం కంపాటిబుల్ కాబట్టి డెవలపర్స్కి ఈజీగా ఉంటుంది. అలాగే సొలానా రేంజ్ స్పీడ్ కూడా ఇస్తుంది. మరి ఒక యూజర్గా మనం సెయ్ నెట్వర్క్ మీద ఏం చేయొచ్చు అంటే, first and foremost, trading. Present చాలా డీసెంట్రలైజ్డ్ ఎక్స్చేంజెస్ సెయ్ మీదనే బిల్డ్ అవుతున్నాయి. అలాగే ఫ్యూచర్లో గేమింగ్, ఎన్ఎఫ్టీ మింటింగ్, ఇంకా స్టేబుల్ కాయిన్ పేమెంట్స్ కూడా పెద్ద లెవెల్లో రావడానికి రెడీగా ఉన్నాయి. ఇప్పటికే సెయ్ ఎకోసిస్టంలో ఆస్ట్రోపోర్ట్ లాంటి యాప్స్ లాంచ్ అయ్యాయి. మీకు హై స్పీడ్ ట్రేడింగ్ ఎక్స్పీరియన్స్ కావాలన్నా, అలాగే సెంట్రలైజ్డ్ ఎక్స్చేంజ్ లాంటి ఫీల్ డీసెంట్రలైజ్డ్ ఎక్స్చేంజ్లో కావాలన్నా, ప్రెజెంట్ సెయ్ నెట్వర్కే బెస్ట్ ఆప్షన్ అవుతుంది. ఇక ఇప్పుడు ఒక ఇన్వెస్టర్గా మనకి చాలా ఇంపార్టెంట్ సెక్షన్, అదే టోకెనామిక్స్. సెయ్ టోటల్ సప్లై వచ్చి టెన్ బిలియన్ టోకెన్స్. ఇందులో మార్కెట్లో సర్క్యులేట్ అవుతున్నది around four point two billion మాత్రమే. మిగతా టోకెన్స్ ఇంకా లాక్లో ఉన్నాయి. ఇక డిస్ట్రిబ్యూషన్ని చూస్తే ఆల్మోస్ట్ ట్వంటీ పర్సెంట్ ప్రైవేట్ ఇన్వెస్టర్స్కి, ట్వంటీ పర్సెంట్ టీమ్కి అలొకేట్ చేశారు. అంటే ఆల్మోస్ట్ ఫార్టీ పర్సెంట్ వీళ్లకే అలొకేట్ చేశారు. ఇది కొంచెం ఎక్కువే అని చెప్పొచ్చు, ఎందుకంటే ఫ్యూచర్లో వీళ్లు తమ టోకెన్స్ని సెల్ చేస్తే ఆ ఇంపాక్ట్ టోకెన్ ప్రైస్ మీద ప్రెషర్ పడుతుంది. అలాగే టోకెన్ మెకానిక్స్ విషయానికి వస్తే, సెయ్ అనేది ప్రూఫ్ ఆఫ్ స్టేక్ మోడల్ మీద రన్ అవుతుంది. సో ఇన్ఫ్లేషన్ ఉంటుంది, కానీ నెట్వర్క్ యూసేజ్ పెరిగే కొద్దీ గ్యాస్ ఫీజ్ బర్న్ అవ్వడం వల్ల సప్లై కంట్రోల్లోకి రావచ్చు. సెయ్ పార్ట్నర్షిప్స్ విషయానికి వస్తే, Circle, one of the top stable coin provider అయిన సర్కిల్తో టైఅప్ అయ్యారు. ఇది సెయ్ ఎకోసిస్టమ్కి చాలా పెద్ద విషయం. అలాగే రీసెంట్గా ప్యారలల్ స్టాక్ అప్డేట్తో నెట్వర్క్ ఎఫిషియన్సీని కూడా పెంచుతున్నారు. అలాగే నెక్స్ట్ టూ ఇయర్స్లో వీళ్ళ మెయిన్ టార్గెట్ వచ్చి ఇథీరియం లేయర్ టూ నుండి యూజర్స్ అండ్ డెవలపర్స్ని సెయ్ వైపు అట్రాక్ట్ చేయడం. Already Sei V two upgrade success అయింది కాబట్టి, సో వీళ్ళ నెక్స్ట్ ఫోకస్ అంతా ఎకోసిస్టమ్ ఎక్స్పాన్షన్ మీదే. ఫైనల్గా ఒకసారి సెయ్ యొక్క స్ట్రెంగ్స్ అండ్ వీక్నెసెస్ని బ్రేక్ డౌన్ చేద్దాం. ఫస్ట్లీ, దీని అతిపెద్ద బలమేంటంటే ఇన్క్రెడిబుల్ స్పీడ్, అలాగే లో transaction fees and E V M compatibility. Present crypto వరల్డ్లో ఈ కాంబినేషన్ దొరకడం కష్టమనే చెప్పాలి. ఇక కాన్స్ ఏంటంటే టోకెన్ అన్లాకింగ్ షెడ్యూల్, అలాగే వీసీస్ దగ్గర ఇంకా చాలా టోకెన్స్ ఉన్నాయి. అవి మార్కెట్లోకి వచ్చినప్పుడు ప్రైస్ పడిపోయే ఛాన్స్ ఉంది. ఫైనలీ, ఈ స్పేస్లో కాంపిటీషన్ కూడా చాలా ఎక్కువ. అలాగే సొలానాని బీట్ చేయడం అంత ఈజీ కాదు. సో ఫ్రెండ్స్, సెయ్పై మా ఫైనల్ వర్డిక్ట్ వచ్చేసి, ఒక డెవలపర్ పాయింట్ ఆఫ్ వ్యూలో దీనికి పేరు పెట్టాల్సిన అవసరం లేదు. ఎందుకంటే టెక్నాలజీ సాలిడ్గా ఉంది అండ్ ఈవీఎం కంపాటిబిలిటీ వల్ల కోడింగ్ కూడా ఈజీ. ఇక మనలాంటి సాధారణ ఇన్వెస్టర్ పాయింట్లో చూస్తే, సెయ్కి లాంగ్ టర్మ్లో ట్రేడింగ్ సెక్టార్లో వన్ ఆఫ్ the top ప్లేయర్స్గా ఎదగడానికి మంచి ఛాన్స్ ఉంది. బట్ షార్ట్ టర్మ్లో టోకెన్ అన్లాక్స్ వల్ల వాలటాలిటీని ఎక్స్పెక్ట్ చేయండి. ఇదే ఫ్రెండ్స్, సెయ్ గురించి కంప్లీట్ డీటెయిల్స్. ఒకవేళ ఈ వీడియో మీకు హెల్ప్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి.
చివరిగా ఒక చిన్న గమనిక. ఈ వీడియో కేవలం మీకు ఎడ్యుకేషనల్ పర్పస్ కోసం, అంటే టెక్నాలజీ మరియు మార్కెట్ మీద అవగాహన కల్పించడానికి మాత్రమే చేయబడింది. ఇది ఎలాంటి ఫైనాన్షియల్ ఇన్వెస్ట్మెంట్ అడ్వైస్ కాదు. అలాగే క్రిప్టో మార్కెట్ అనేది చాలా వాలటైల్గా ఉంటుంది. ఇక్కడ ప్రైసెస్ క్షణాల్లో మారిపోతూ ఉంటాయి. లాభాలు ఎంత ఫాస్ట్గా వస్తాయో నష్టాలు కూడా అంతే ఫాస్ట్గా వచ్చే అవకాశం ఉందని గుర్తుపెట్టుకోండి. కాబట్టి మీరు ఏదైనా ప్రాజెక్ట్లో ఇన్వెస్ట్ చేసే ముందు దయచేసి మీ సొంత రీసెర్చ్ చేయండి, లేదా మీకు తెలిసిన ఫైనాన్షియల్ అడ్వైజర్ని సంప్రదించిన తర్వాతే డెసిషన్స్ తీసుకోండి. That's it for today. ఇవేనండి ఈ రోజున్న ముఖ్యమైన క్రిప్టో న్యూస్. వీడియోని చివరిదాకా చూసినందుకు ధన్యవాదాలు. ఇటువంటి మరికొన్ని ఇంపార్టెంట్ క్రిప్టో న్యూస్తో రేపు కలుద్దాం.